Hi friends, Indian bikes driving 3D గేమ్లో Gokuldham society location add అయింది. ఈ లొకేషన్ ఎక్కడుందో తెలుసుకోవాలంటే మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లొకేషన్కు సంబంధించినటువంటి లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ నుండి కాపీ చేసుకొని మీ మొబైల్ ఇంటర్నెట్ గేమ్లో పేస్ట్ చేసి గేమ్ రీస్టార్ట్ చేయండి. ఇప్పుడు మనం గేమ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక చిట్కోడికి డయల్ చేద్దాం, 9999. చూడండి ఏమొస్తుందో. అండ్ మనకు బుల్లెట్ బైక్ అయితే వచ్చేసింది చూడండి. అండ్ ఈ బుల్లెట్ బైక్ ద్వారా మనం ఈ Gokuldham society location ఎక్కడ ఉందో ఫైండ్ అవుట్ చేద్దాం. ఫ్రెండ్స్, లొకేషన్ని మీరు ఫైండ్ చేయాలంటే వీడియోని ఫుల్గా చూసేయండి. ఫ్రెండ్స్, మనం Gokuldham society లొకేషన్కి వచ్చేసాం. చూడండి, ఇదే Gokuldham society location. And చూడండి ఈ ప్యాలెస్ ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం ఒక చిట్కో డయల్ చేద్దాం, 1111. అండ్ మనకు బైసికల్ అయితే వచ్చేసింది. ఈ బైసికల్ ద్వారా ఈ సొసైటీ మొత్తం తిరిగి చూద్దాం. చూడండి, చాలా పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి, మన ఫ్రాంక్లిన్ అయితే చెట్ల మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నాడు. అండ్ ఈ సొసైటీలో చాలా చెట్లు ఉన్నాయి అండ్ చాలా అందంగా కూడా ఉన్నాయి అండ్ చాలా పెద్దగా కూడా ఉన్నాయి. ఓ యార్, మన ఫ్రాంక్లిన్ అయితే విద్యుత్ స్తంభాన్ని గుద్దేశాడే. చూడండి ఎలా ఉందో Gokuldham సొసైటీ. అండ్ చాలా అందంగా ఉంది అండ్ కలర్ఫుల్గా ఉంది. చూడండి, ఇక్కడ డస్ట్బిన్స్ చాలా ఉన్నాయి అండ్ ఎక్కడ చూసినా డస్ట్బిన్సే కనిపిస్తున్నాయి. అండ్ చెత్తను ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా డస్ట్బిన్స్లోనే వేయడం వలన మనకు ఎక్కడ కూడా చెత్త కనిపిస్తలేదు, నీట్గా ఉంది బిల్డింగ్స్ చూడండి. అండ్ డస్ట్బిన్స్ని యూజ్ చేయాలి, చెత్తను చెత్తబుట్టలో మాత్రమే వేయాలి. అండ్ ఇప్పుడు మనం ఈ బిల్డింగ్స్ని డ్రోన్ సాయంతో చూసేద్దాం, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. అండ్ డ్రోన్ ఆన్ చేద్దాం. చూడండి, ఆర్జిఎస్ టూల్లోకి వెళ్ళి డిఓఎన్ టైప్ చేసినట్లయితే డ్రోన్ ఆన్ అయిపోతుంది. చూడండి, డ్రోన్ ఆన్ అయిపోయింది. మనకి ఇప్పుడు ఎలా కనిపిస్తుందో చూడండి. డ్రోన్ సాయంతో చూడండి ఎలా ఉందో గోకుల్ధామ్ సొసైటీ. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ మనం డ్రోన్ ద్వారా మనకు చాలా బాగా కనిపిస్తుంది ఈ సొసైటీ అనేది. చూడండి, బిల్డింగ్స్ చాలా అందంగా కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చెట్లు బాగా ఉన్నాయి. సో మనకు డ్రోన్ ద్వారా చాలా స్పష్టంగా చూడవచ్చు ఎలాంటి ప్రదేశాలనైనా, అండ్ క్లారిటీగా కనిపిస్తుంది. సో మీ గేమ్లో కూడా డ్రోన్ ద్వారా ఈ వీడియో చేయండి. చూడండి, ఇక్కడ చెట్లు కూడా ఎలా ఉన్నాయో అండ్ ఈ బిల్డింగ్ ఎలా ఉందనేది. సో డ్రోన్ యూజ్ చేస్తే మనకు ఎలాంటి లొకేషన్ అయినా మనకు చాలా స్పష్టంగా ఏర్పడుతుంది. సో ఫ్రెండ్స్, మీ గేమ్లో కూడా డ్రోన్ సహాయంతో వీడియోలు చేయండి, చాలా బాగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.